జబర్దస్త్ లేదు, ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. నాకల్లా ఒక ఆవు పోయినసారి లోడ్ తీసుకెళ్తే ఒక ఆవు దెబ్బతింది. దెబ్బతిన్నందుకు మళ్ళీ రీస్పెషల్ మళ్ళీ ఇచ్చారు నాకు ఆవు నేరేది. మంచి ఆవులు దొరుకుతాయి మరాఠీ డైరీ ఫామ్లో, వచ్చి తీసుకోవచ్చు ఎవరైనా, ఏం భయం లేదు. ఇక్కడ నిమ్మలంగా వచ్చి నీకు కావాల్సింది నీకు నచ్చింది, జబర్దస్త్ లేదు, ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. నాకల్లా ఒక ఆవు పోయినసారి లోడ్ తీసుకెళ్తే ఒక ఆవు దెబ్బతింది. దెబ్బతిన్నందుకు మళ్ళీ రీస్పెషల్ మళ్ళీ ఇచ్చారు నాకు ఆవు నేరేది. తక్కువ రేటుకి ఇచ్చేసేసారు, ఒక 30-40 వేలు నాకు షేపు ఇచ్చేసారు. ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ రాజేంద్ర డైరీ ఫామే ఉజ్జివిని అది వచ్చి తీసుకోవచ్చు, ఊరు పోయినా భయం లేదు. ఆ తిండి అన్నం ఫ్రీ, వచ్చి 4 దిన అయినా సరే, 4 రోజులైనా సరే, 5 రోజులైనా సరే అన్నం ఫ్రీ. ఇక్కడ డైరీలో నచ్చకపోతే బయట అయినా తీసుకెళ్ళి ఇప్పించి లోడ్ చేసి పంపించే బాధ్యత ఆవులు ఇంటికి చేరిన దాకా వాళ్ళ రెస్పాన్సు.
नमस्कार किसान भाइयों, मराठा डेयरी फार्म पे आपका स्वागत है। आज हमारे फार्म से 10 गायें लोड होके आंध्र प्रदेश के लिए जा रही है। ये गायें हैं, सभी गायें देख लो, 10 की 10 गायें टॉप क्वालिटी की है। 30 to 35 litre milk capacity. और जो आंध्र प्रदेश के किसान हैं वो जिन्होंने गायें खरीद की है वो भी हमारे फार्म पर मौजूद है, अभी उनसे बात कराएंगे आपकी। चाचा है श्रीनिवास, नमस्कार चाचा, कैसे हो चाचा?
నమస్కారం. अच्छा है गाय,
अच्छा, आपने गाय परचेज किया, कैसा रहा, कैसा व्यवहार रहा और गाय कैसी ली आपने?
कैसा इसका पूरा अच्छा अच्छा देख के देख के देख के लेके ले लिया। मैं प्रकाशम जिला सेमकुर्ती मंडलम मराठी डेयरी फार्म के करनाल खा के मैं 10 गाय ले लिया। अच्छा वाला इसके जाके 4 दिन आया, अच्छा वाला देख के उन्हें दे दिया इसको मेरे को। उसके चेंज करने को बोला, चेंज कर दिया। इसका अच्छा नहीं आए तो नको बोले तो वो टाइट नहीं करता, अच्छा देता इसका गाय। ముందు నేను ఒక ఆవు తీసుకుంటే 2 10 లోడ్ తీసుకుంటే ఒక ఆవు దెబ్బతింటే దాని బదులు ఒక ఆవుని నాకు బదులు ఇచ్చేసారు. దెబ్బతిన్నాడు పోనీలేనని నాకు మంచి ఆవునే ఇచ్చేసారు మళ్ళీ.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి హర్యానా కర్నాల్ డిస్టిక్ నుంచి మరాఠా డైరీ ఫామ్ వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి రైతు అయితే కొనుగోలు చేశారంట. 10 ఆవులు అయితే కొనుగోలు చేసామని చెప్పారండి. అన్ని కూడా ప్రెగ్నెంట్ కౌస్ అయితే కొనుగోలు చేశారని చెప్పారు మనకి. రైతు అయితే మాట్లాడింది చూశారు కదా. ముందైతే రేట్ల విషయానికి వస్తే 50,000 నుంచి అయితే 70-75,000 వరకు అయితే రేట్లు పడ్డాయంటండి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని మిల్క్ కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు మనకి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే హర్యానా నుంచి అయితే మనకి హైదరాబాద్ కానీ ఆంధ్ర కానీ 1,20,000 నుంచి 1,40,000 అయితే అవుతుందని చెప్పారండి. ఒక 5 డేస్ అయితే టైం పడుతుందంట. మార్నింగ్ అంతా రెస్ట్ ఉంటుంది, నైట్ అంతా జర్నీ ఉంటుంది కాబట్టి దాంట్లో మెడిసిన్స్ అయితేంది, దానా అయితేంది, కేర్ టేకర్ కూడా వస్తారంట. దాంతోపాటు లారీతో పాటు మీకు ఎవరికైనా మీరు వెళ్ళిన వాళ్ళు కూడా ఆ లారీతో పాటు ఒకరికైతే స్పేస్ ఉంటుందంట, వాళ్ళు కూడా రావచ్చు అని కూడా చెప్పారు మనకి.
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి కౌస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఒకసారి అయితే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఇంకా ఫుల్ డీటెయిల్ తెలుసుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి ఎక్కడ కూడా. వీళ్ళు చెప్పేది అయితే 50,000 నుంచి అయితే 70-75,000 చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆవుల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది హర్యానా కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు ఆవుల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ డైరీ ఫామ్ వాళ్ళు, మరాఠా డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మీకైతే తెలియకపోతే ఒకవేళ తెలిసిన రైతులు ఉంటారు కదా, ఆల్రెడీ మీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్స్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే ఒకసారి తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్తే ఆ రైతుకు ఆల్రెడీ అవగాహన ఉంటుంది. ఒక ఆవును చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దానికి మనం ఎంత రేటు పెట్టాలనే అవగాహన ఉంటుంది. అందుకోసమనే పక్కనైతే తెలిసిన రైతునైతే తీసుకొని అయితే వెళ్ళైతే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇక మీకు ఎవరైనా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ డైరీ ఫామ్ వాళ్ళకైతే ఫోన్ చేయమని చెప్పారండి. ఒకసారి వాళ్ళకి కాల్ చేస్తే ఇంగ్లీష్ హిందీలో మాట్లాడతారండి. వాళ్ళకి కాల్ చేస్తే మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారండి. మిల్క్ కెపాసిటీ వచ్చేసి అయితే 22 లీటర్స్ నుంచి అయితే 30 to 35 litres milk ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. ఏదైనా కూడా ఒకసారి అయితే 3 పూటలు కూడా అక్కడ పాలు చెక్ చేసుకోండి, ఉదయం సాయంత్రం మళ్ళీ ఉదయం. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి మరాఠా డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. టైటిల్లో నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.